హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ ఏంటో తెలుసా? నేను అరుణాచలం ట్రిప్ వెళ్ళాలనుకుంటున్నాను. బట్ అది టూ మంత్స్ నుంచి ప్లాన్ చేస్తున్నాం, కానీ కుదరట్లేదు. ఈరోజు కుదిరింది. అది అంటారు కదా, శివయ్య ఆజ్ఞ లేనిదే మనకి చీమైనా కుట్టదు అని. సో ఈరోజు నాకు శివయ్య అనుగ్రహించిండు అనుకుంటా అరుణాచలం రావడానికి. సో ఈరోజు ప్లాన్ చేస్తున్నాం మా ఫ్రెండ్స్ నేను. ఈరోజు వెళ్ళడానికి కుదిరింది, ఎన్ని రోజులు ప్లాన్ చేసినా. సో అదే ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. సో నేనైతే రెడీ అయ్యేసి వస్తాను, మీరైతే వ్లాగ్ని లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా.
ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఇప్పుడే వచ్చారు మా గాయస్ నన్ను పికప్ చేసుకోవడానికి. సో అనుకున్నది అనుకున్నట్టు అయిపోవాలని కోరుకుంటున్నాను. బట్ ఫైనల్గా అరుణాచలం ట్రిప్ అయితే ప్లాన్ చేశాను. బట్ నేను ప్లాన్ చేసింది వేరే వాళ్ళతో, బట్ నేను ట్రిప్కి వెళ్తున్నది వేరే వాళ్ళతో. అంతే కదా, శివుడి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళే మనతో వచ్చారు. ఎవరికైతే లేదో వాళ్ళైతే మా ఫ్రెండ్స్ రాలేదు ఇంకా కొంతమంది. సో ఈ ఇద్దరు పీపుల్స్ నా లిస్ట్లో లేరు. ఆ డ్రైవింగ్ చేస్తున్న అన్న మాత్రమే నా లిస్ట్లో ఉన్నాడు. బట్ ఈ ఇద్దరు పీపుల్ వచ్చారు, కానీ ఇంకా వేరే పీపుల్ అయితే కుదరలేదు వాళ్ళకి. కుదరలేదు అంటే శివుడు అనుగ్రహించలేదు అనుకుంటా అరుణాచలం వెళ్ళడానికి. సో మేమైతే బయలుదేరిపోయాం. ఇంకా మధ్యలో స్టాప్ చేసి అలా టీ కాఫీ తాగాము. సో ఎందుకంటే డ్రైవింగ్ చేస్తున్నది అన్న ఒకటే, అన్నకు తప్ప మాకెవరికి డ్రైవింగ్ రాదు. అందుకే కొంచెం స్టాప్ చేసి అక్కడ మధ్యలో కాఫీ టీ అలా తాగేసి ఇంకా బయలుదేరేసాము. ఫైనల్గా అయితే ఇంకొక ట్వంటీ మినిట్స్ డిస్టెన్స్లో ఉన్నాము. సో శివుడి అనుగ్రహం మంచిగానే ఫలించింది అనుకుంటా. ఇంకా ట్వంటీ మినిట్స్లో రీచ్ అయిపోతాం అక్కడికి. బట్ నైట్ టైంలో వెళ్ళడం అయితే చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తా నేను. ఇంకైతే గిరి ప్రదక్షిణ చేయడానికి ఇక్కడికి వచ్చాం, స్టార్ట్ చేయడానికి రాజగోపురం దగ్గరికి. ఇంకా మా ఫ్రెండ్స్ అట్లా నేను ఫొటోస్ తీసుకుంటున్నాం స్టార్ట్ చేసామని.
గిరి ప్రదక్షిణ స్టార్ట్.
ఇంకైతే స్టార్ట్ చేసాం ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ. బట్ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ అవుతుంది. బట్ మాకు తెలియని విషయం ఏంటంటే మేము కార్ పార్కింగ్ చేసేటప్పుడు ఒకళ్ళని అడిగాం, ఏంటంటే ఇక్కడ రాజగోపురం దగ్గరికి ఇంకా కార్ వెళ్ళదా అంటే వెళ్తుంది అని చెప్పారు. సో అంటే అక్కడ టెంపుల్ దగ్గర లేదు, ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మీరు పార్క్ చేసేయాలి అని చెప్పారు. సో మేమేమనుకున్నాం, అంత డిస్టెన్స్లో పార్క్ చేసేది ఎందుకు, డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఆడ ఎక్కడైనా పార్క్ చేద్దాం అనుకున్నాం. బట్ అక్కడ ఎక్కడా లేదు పార్కింగ్కి.
అక్కడే ఉన్నదన్నమాట. సో ఇంకా ఫైనల్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో పార్క్ చేసేసి కార్ని మేము మళ్ళీ రాజగోపురం దగ్గరికి వన్ కిలోమీటర్ వాక్ చేసాం. సో మొత్తం మాకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అయింది. యాక్చువల్గా ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ, మేము ఫిఫ్టీన్ అండ్ హాఫ్ చేసాం. ఎందుకంటే మాకు one and half kilometre parking నుంచి మళ్ళీ మేము రాజగోపురం దగ్గరికి వెళ్ళడానికి అంత టైం పట్టిందనమాట. సో మేమైతే బెంగళూరులో నైట్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. అరుణాచలం వెళ్ళడానికి టూ ఓ క్లాక్ అయింది మాకు. సో అంత ఫోర్ అవర్స్లో వెళ్ళాము. బట్ కా మేము ఎంతసేపు అయితే జర్నీ చేసామో మాకు అంతసేపు వాక్ చేయడానికి టైం పట్టింది. టూ థర్టీకి స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ. మార్నింగ్ సిక్స్ థర్టీకి అంతా టెంపుల్లోకి వెళ్ళేసాము. బట్ మాకు ఈ టూ డిస్టెన్స్ ఎంత four and half hours journey ఎలా పట్టిందో దర్శనానికి కూడా అంతేసేపు పట్టింది. ఇదైతే చాలా మాకు ఇంకా నడిచినందుకు బాధ అనిపించలేదు, కానీ ఆ ఫోర్ అవర్స్ నిల్ నిల్చొని దర్శనం కోసం వెయిట్ చేసాం చూడండి, అది చాలా బాధ అనిపించింది. అప్పుడు కాళ్ళు చాలా మంట లేయడం అలా స్టార్ట్ చేసింది, కానీ మాకు నడిచినంతసేపు ఏం అనిపించలేదు. సో ఇప్పుడైతే ఇంకా ఫైనల్గా వచ్చేసాము. ఇంకా తప్పదు కదా, ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత కాళ్ళు నొప్పులు వచ్చినా ఏమొచ్చినా మనమైతే ఇంకా ఆగం కదా. సో అక్కడే నిల్చున్నాం, కూర్చున్నాం కొంతసేపు లైన్లో. చాలా మంది కూర్చుండిపోయినారు అసలు వాళ్ళకి అవ్వక. మేము కూడా కూర్చున్నాం లేండి ఇప్పుడు, బట్ ఇప్పుడు కూర్చున్నాం. గిరి ప్రదక్షిణ టెంపుల్లో వచ్చేదాకా మేము ఎక్కడ కూడా కూర్చోలేదు, నిల్చోలేదు, బయట ఏమి వాటర్ కూడా తీసుకోలేదు. చాలా మంది అక్కడ స్టాల్స్ అన్నీ ఉన్నాయి, కానీ మేము అనుకున్నాం ఎక్కడికి వెళ్ళొద్దు అని. జస్ట్ ఎనిమిది లింగాలు మాత్రం తిరిగేసి డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. సో అందుకే అలా చేసాం మేము. ఏ స్టాల్స్ దగ్గర మసాజెస్ సెంటర్స్ కూడా ఉన్నాయి, కాళ్ళు చాలా పెయిన్గా అనిపిస్తే కూడా. బట్ మేము అక్కడ ఎక్కడ కూడా ఆగలేదు, డైరెక్ట్ టెంపుల్లోకి వచ్చాం. క్యూలో చాత కాలేక అప్పుడు రెండు నిమిషాలు అలా కూర్చున్నాం అంతే. ఫైనల్గా అయితే జనాలు చాలా మంది ఉన్నారు. వీకెండ్లో అయితే అస్సలు వెళ్ళకండి, వీక్ డేస్లోనే ట్రై చేసుకోండి ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళాలనుకుంటున్న వాళ్ళైతే. మేమే టెంపుల్ ఏదో పైన ఉంటుంది కొండ ఎక్కాలనుకుంటున్నాం, బట్ అలా కాదు. అక్కడ టెంపుల్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో మేము గిరి ప్రదక్షిణ తిరిగి అలానే వచ్చి అక్కడికే స్టాప్ చేసాము. ఆ విషయం మాకు తెలియక మా ఫ్రెండ్ నడవలేను అంటుంది పాపం ఒక అమ్మాయి, చూపిస్తా అమ్మాయి ఇప్పుడు వీడియో తీస్తుంది కదా తనే చాందిని. తనకి అసలు టెన్ కిలోమీటర్సే నడిచింది, అప్పటికే తన చేత అవ్వట్లేదు ఇంకా. సో మేమైతే ఇంకా ఆటోలో పంపించేసాం తను. ఇంకా ఒక త్రీ లింగాస్ ఏమో ఉన్నాయి ఉన్నప్పుడు వాళ్ళ ఆటో వాళ్ళు కూడా ఆ లింగాల దగ్గర స్టాప్ చేసి ఆ అమ్మాయికి దర్శనం చేపించిన తర్వాతనే టెంపుల్ తీసుకెళ్లారంట. బట్ మేమైతే ఫోర్టీన్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసాము, ఆ అమ్మాయికి మాత్రమే అవ్వలేదు, అందుకే ఇంకా అక్కడ స్టాప్ చేసామన్నమాట.
సో గిరి ప్రదక్షిణ అయితే చాలా మంచిగా అయ్యింది మాకైతే. కాకపోతే ఏంటంటే ఆ దర్శనం కోసం వెయిట్ చేసాం చూడండి, అదే చాలా బాధగా అనిపించింది మాకు. బట్ కాకపోతే ఏం కాదు, ట్రై చేయండి మీరు కూడా ఇంకొకసారి ఎప్పుడైనా వెళ్తే నైట్ టైమే వెళ్ళండి, ఆల్మోస్ట్ డే టైం పెట్టుకోకండి. ఎందుకంటే మేము టెంపుల్ దర్శనం అయిన తర్వాత ఆల్మోస్ట్ టెన్కేమో అయిపోయింది మా దర్శనము. టెన్కి మేము జస్ట్ మా కార్ దగ్గరికి వెళ్ళడానికి మా కాళ్ళు అసలు మండిపోతున్నాయి. మాకు నడిచినందుకు ఏం అవ్వలేదు, కానీ ఆ డే టైం వన్ అవర్లో మేము జస్ట్ టెన్ మినిట్స్లో వచ్చే వచ్చేయడానికి మాకు అలా అనిపించేసింది చాలా అయితే. సో ఇంకా ఫైనల్గా మేము వచ్చేసాం రిటర్న్. ఇంకా మీరు కూడా ఎవరైనా ప్లాన్ చేసుకుంటే నైట్ టైమే ప్లాన్ చేసుకోండి, డే టైం ప్లాన్ చేసుకోకండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని నేను జస్ట్ ఈ కంటెంట్ ఇస్తున్నాను అంతే. మేము ఎలా స్టార్ట్ అయ్యాం, ఎప్పుడు స్టార్ట్ అయ్యాం, ఏంటి అన్నది. మేమైతే నైట్ స్టార్ట్ అయ్యాం టెన్ ఓ క్లాక్ బెంగళూరులో. ఆల్మోస్ట్ టెన్కి ఏమో స్టార్ట్ అయ్యాము. టెన్ నుంచి టూ ఓ క్లాక్ వరకు రీచ్ అయిపోయాము అరుణాచలంకి. టూ థర్టీ నుంచి స్టార్ట్ చేసాము ఇంకా గిరి ప్రదక్షిణ. సో రిటర్న్లో అడుగుతున్నాను మా ఫ్రెండ్ని, ఎలా అనిపించింది నీకు, టెన్ కిలోమీటర్సే వాక్ చేసావు కదా అని. తనైతే తన ఎక్స్పీరియన్స్ చెప్తుంది. బట్ మేము కార్లో సాంగ్స్ పెట్టాను, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఇక్కడ. ఇంకా అమ్మాయి ఎక్స్పీరియన్స్ పెట్ ఓకే పర్లేదు అని చెప్తుంది. ఇంకా అన్నను కూడా అడుగుతున్నాను ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్ అంటే, నాకు ఈ కుబేర లింగం నచ్చింది, అక్కడికి ఇంకొకసారి వెళ్దాం, వెళ్ళే దారిలోనే వస్తుంది కదా అని. బట్ కాకపోతే మేము హాఫ్ వరకే వెళ్ళాము, హాఫ్ నుంచి ఇటు బెంగళూరుకి టర్న్ తీసుకున్నాము ఇంకొంచెం అలా. కానీ వచ్చిన దారిలో మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదని చెప్పి వెళ్ళలేదు మేమైతే. మేము ఆ మోక్ష మార్గంలో కూడా ట్రై చేయలేదు, ఎందుకంటే ఫుల్ ఉన్నారు జనాలు అసలు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇంకొకసారి ప్లాన్ చేసుకున్నప్పుడు వెళ్తాను, కానీ ఇప్పుడైతే మిస్ చేసుకున్నాను అదొక్కదాన్ని. సో నెక్స్ట్ టైం అది ఫుల్ఫిల్ చేసుకోవాలని అనుకుంటున్నాను నేను. మీరు ఎవరైనా అలా క్యూలో నిల్చునైనా వెళ్ళారా? వెళ్ళుంటే నాకు ఒకసారి కమెంట్ చేయండి, ఎంతసేపు పడుతుంది ఆ క్యూలో అన్నది. సో మేమైతే చాలా పెద్ద క్యూ చూసాము, అందుకని చెప్పి మేము వెళ్ళట్లేదు. ఇప్పుడు చూడండి జనాలు ఇప్పుడు కూడా వాక్ చేస్తున్నారు ఫుట్పాత్ పైన. కాకపోతే వాళ్ళకి ఎంత చెట్లు ఉన్నా కూడా నీడ ఉన్నా కూడా కాళ్ళు అయితే మండుతాయి, ఎందుకంటే చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి తార్ రోడ్డు కాబట్టి. సో మీకు వెళ్తేనే ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది. మేము ఎంత ఎంతమంది ఎన్ని వీడియోలు యూట్యూబ్లో పెట్టినా కూడా మీకు అర్థం అవ్వదు అది. అదొక ఎక్స్పీరియన్స్ అన్నమాట, మీరు వెళ్తే మీకే తెలుస్తుంది ఎందుకు అలా చెప్పారా అన్నది. సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
బెంగళూరు
ఇంకా ఆల్మోస్ట్ బెంగళూరుకి మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. వాళ్ళని ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాను, వాళ్ళు చెప్తున్నారు అంతే.
ఇంకా బెంగళూరుకి అయితే రిటర్న్ అయిపోయాము.
చాందిని, ಹೆಂಗಂತ ఎక్స్పీరియన్స్ అరుణాచలందో? ఏలు వీడియోకేలు.
ఆల్మోస్ట్ రిటర్న్ కూడా మేము ఫోర్ అవర్స్లో వచ్చేసాం డే టైంలో కూడా. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
ఆ, చెప్పు.
మన వీడియోస్ని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే,
Never we get like this experience.
ఆ,
This is the first time ever in my history,
subscribe చేయకపోతే subscribe చేసుకోండి.
ఆ.
Ammus world
history in my life. I never gonna uh, taste like this uh, experience.
గుర్తుందా channel name? So do follow, subscribe Ammus World.
This is first and last.
Bell ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లో వచ్చేస్తాయి నేను వీడియో అప్లోడ్ చేయగానే.
Oh, I am gone, man.
చూడు అసలు సమ్మర్ లో ఏందో ఏప్రిల్ మే లాగా ఉంది అసలు ఇప్పుడు.
సో వీడియోని ఎండ్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా అయితే.
Ah.
ఓకే, బాయ్ మరి.
ఏ నెక్స్ట్ మంత్ ఇంకో వర్షాకాలం.